మహంకాళి ఆలయంలో మండల సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సిపూర్ గ్రామంలో మహంకాళి మాత ఆలయంలో అమ్మవారి ప్రతిష్ట అనంతరం 41 రోజుల ప్రత్యేక పూజలు మంగళవారం నాడు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక అలంకరణలు, మహిళల సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి సేవలో తరించారు. ఈ సందర్భంగా వైదిక కార్యక్రమాలను ప్రముఖ పురోహితులు బ్రహ్మశ్రీ వేలేటి జయరామ శర్మ, వెరైటీ రామకృష్ణ శర్మ నిర్వహించారు.
మధువత్వాప్తిరకం రజః స్వాదుర్భవస్య దివ్యా జన్మనే స్వాదురింద్రాయ సుహవీతి నామ్నే స్వాదుర్మిత్రాయ చమ్రపస్పై చమ్రపస్పై మధువాగుం పుష్పాయాశ్చ పుష్పిణీ రాజేశ్వర్యే నమః. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. కాళీ మాతా కీ జై. కాళహర కాళహర కష్టహర దుఃఖహర దారిద్ర్యహర సర్వదోషహర సర్వపీడహర నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి కులదేవత మహంకాళి మాత్రే నమో నమః.
మహాదేవాయ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి కులదేవత మహంకాళి మాత్రే నమో నమః. జగదంబ మహారాజ్ కీ
జై.